హాయ్ అందరికీ. నవరాత్రుల్లో ఐదవ రోజు అమ్మవారికి పెట్టే నైవేద్యం Daddojanam అండి. చాలా కమ్మగా టేస్టీగా తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ముందుగా తయారీ విధానం చూసేద్దాం. వేడివేడి రైస్ని ఒక బౌల్లోకి తీసుకుని మెత్తగా చేసుకోవాలి. మీకు ఎంత రైస్ కావాలో అంత రైస్ని తీసుకునండి. ఆ రైస్ని మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కావలసిన పదార్థాలు తీసుకోవాలి. పచ్చిమిర్చి, అలాగే మిరియాలు, జీడిపప్పు, అల్లం, పల్లీలు, పచ్చెనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, అలాగే పెద్ద సైజు ఒక కప్పు కమ్మటి పెరుగు. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఒక ఫుల్గా తీసుకున్న ఒక కప్పు పెరుగుని ఈ రైస్లోకి వేసేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని కొద్దిగా వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత అల్లం ముక్కలు, అలాగే పల్లీలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, మిరియాలు, అలాగే జీడిపప్పు వేసుకుని కలుపుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కలుపుకున్న మిశ్రమంలో వేసుకుని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, అమ్మవారికి నైవేద్యం రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి.